Hello everyone, welcome to it's Mee Sandhyakiranalu channel. ఎలా ఉన్నారు అందరూ? ఆడపిల్లకు పెళ్ళైన తర్వాత అమ్మ వాళ్ళు ఓడిబియ్యం పోయడం అనేది ఒక ఎమోషన్లా ఫీల్ అవుతాం. ఓడిబియ్యం పోసిన తర్వాత అత్తవారింటికి వెళ్ళినా ఏ కష్టం వచ్చినా అమ్మ వాళ్ళు నాకు ఎప్పటికీ తోడుగా ఉన్నారని భరోసానిస్తుంది. పెద్దవాళ్ళు ఓడిబియ్యంని ఒడిలోనే ఎందుకు పోస్తారని అంటే, మన నాభి వద్ద అంటే పొట్ట మధ్యలో మణిపూరక చక్రం ఉంటుంది. ఈ మణిపూరక చక్రంలో మధ్యలో ఉండే ప్లేస్ని ఒడ్యాన పీఠం అని పిలుస్తారు. మన పొట్ట మధ్యలో ఒడ్యాన పీఠంలో అమ్మవారికి ఓడిబియ్యంని పోస్తున్నట్టుగా భావించి పెళ్ళైన ఆడపిల్లకు చీర కొంగులో ఒడిలో ఓడిబియ్యంని పోస్తారు. ఓడిబియ్యంని 5 కిలోలు పోస్తారు, 10 కిలోలు పోస్తారు. ఎవరి ఇంట్లో వాళ్ళు ఫాలో అయ్యే పద్ధతుల్ని బట్టి ఓడిబియ్యం పోస్తారు. నాకైతే ఓడిబియ్యంని 10 కిలోలు పోసారు. బియ్యంలో పసుపు, ఆయిల్ వేసి 5గురైనా 9 మంది అయినా 11 మంది అయినా ముత్తైదులు కలుపుతారు. 11 తమలపాకులు, కుడుకలు, పోకలు, ఎండు ఖర్జూరలు, పసుపు కొమ్ములు, 1 రూపీ కాయిన్స్, కనుములు అన్నీ 11 వచ్చేలాగా పెడతారు. ప్రాంతాన్ని బట్టి పేర్లు మారుతాయి. తెలంగాణలో ఓడిబియ్యం అని పిలుస్తాము. వేరే ప్లేసెస్లో వడిబియ్యం అని, ఒడిబియ్యం అని పిలుస్తారు. అత్తవారింట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఆడపిల్లకు అమ్మ వాళ్ళు ఓడిబియ్యం పోస్తారు. పిల్లలు పుట్టినా, ఇంట్లో పూజ జరిగినా, పెళ్ళైన 3 ఇయర్స్కి ఒకసారి, 5 ఇయర్స్కి ఒకసారి, 9 ఇయర్స్కి ఒకసారి, 11 ఇయర్స్కి ఒకసారి, కొందరైతే ఎవ్రీ ఇయర్ ఓడిబియ్యం పోస్తారు. ఓడిబియ్యంని ఒళ్ళో పోసేటప్పుడు 5గురు పోయవచ్చు, 9 మంది పోయవచ్చు, 11 మంది పోయవచ్చు. ఎక్కువ మంది లేకపోతే పోసిన వాళ్ళే మళ్ళీ పోయవచ్చు.
ఓడిబియ్యంని కంపల్సరీగా అమ్మ వాళ్ళు పెట్టిన కొత్త బట్టల్లోనే పోసుకోవాలి. ఓడిబియ్యంని పోయడం అయిన తర్వాత చేతి పిరికిల్లో బియ్యంని తీసుకొని 5 సార్లు బియ్యంని తట్టలోకి వదలాలి. నెక్స్ట్ ఇంట్లో దేవుళ్ళకి నమస్కారం చేయాలి. చెల్లి పెళ్ళి జరిగిన నెక్స్ట్ డేనే Rakhi పండుగ. చెల్లె నేను ఇద్దరం కలిసి ఇంట్లో అన్న తమ్ముళ్ళకి Rakhi కట్టాము. అన్నీ మా గురించి ఆలోచించే మా డాడీకి కూడా చిన్నప్పటి నుంచి మేము Rakhi కడతాము. ఇంత పెద్దవాళ్ళమైనా ఇప్పటికీ మా ఇంట్లో చిన్న పిల్లల్లానే అల్లరి చేస్తాము. అన్న చెల్లెలము, అక్క తమ్ముళ్ళం ఫైటింగ్ చేసుకుంటాము. మధ్యలోకి అమ్మ నాన్న వచ్చి ఆపేదాకా అలానే అల్లరి ఉంటుంది. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా కోపం వచ్చినా ఎవరికైనా చిన్న దెబ్బ తాకినా తట్టుకోలేము. ఇదేనేమో అన్న చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ బంధం అంటే. ఏమంటారు మీరు? ప్రతి ఇంట్లో ఇలానే ఉంటుంది కదా.
మా పద్ధతుల్లో అమ్మ వాళ్ళు నాకు oodi Biyyam పోయడము, మేము అన్నకి తమ్ముళ్ళకి Rakhi కట్టడము ఎలా చేసామో మీకు చూపించాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.